రోజు ఫుల్ తాగి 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 చచ్చిపోదాం అనుకుంటున్నా. ఇక నాకు అస్సలు నా వల్ల అయితలేదు.
అరే నువ్వు ఎందుకు చేస్తావురా, మనం చంపుదాం రా, అర్థమైందా? నాకు ఫుల్ టార్చర్ చేసిరు. ఆ కుక్కలు మందు తాగుతారు, మీకు తెలియదు. ఇవాళ ఆ విశ్వరూపాలు మీ ముందట నేను బయట పెడతా. నేను నిజంగా అంటున్నా కదా, వాళ్ళు ఏక్ నంబర్ దొంగలు.
హలో, అరే మనల్ని అందరినీ తీసుకొని రా, కట్టప్పని ఇంకా బాబు గారిని తీసుకొని రా.
అరే కట్టపోస్తే మన తాగనిస్తాడు, మొత్తం ఆయన తాగుతాడు.
ఇగో నేను ఏమంటున్నా, నేను బాత్రూమ్ లోపలనే ఉంటా, వాళ్ళు వచ్చిరనుకో లోపల రానియవు, సరేనా?
అన్నా సరే
కానీ నీకు రివెంజ్ తీసుకోవాలి కదా, రివెంజ్ నేను తీపిస్తాను.
అన్నా, ఏదో ఒకటి చేయాలి కానీ నేను
Few moments later.
Sound
ఉంచుతాడా సప్పాడు?
Phone వస్తున్నాను ఒకటి, ఏం చేద్దాం? 12 number flight.
ఇక వీడి ఫోన్ అక్కడ పక్కకు పెట్టు. వీడు వీడు ఎప్పుడు ఏం కథలు పడే తెలియదు. ఇది ప్రశాంత్ దాని ఒకటి దాని
నీ ఫోన్ ఏది? అమ్మా
ఏమున్నా?
ఏ పని పని అనుకో, వాటర్ ఉన్నాయి లోపల మొత్తం, అందుకే.
అరే ఫోన్ రాబాయ్. ఉండదు.
ఏం చేస్తున్నా?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
నేను తాగానా?
అది అది చిల్లర మందు, అది ఎట్లా తాగుతాడు?
నేను తాగలేను అట్లే చూడు, నేను తాగలేనా?
అది
So guys, welcome back to Pareshan family. ఈరోజు ఈ వీడియో ఇస్తానని నేను అస్సలు అనుకోలే. మన టీం వాళ్ళు నాకే మోసం చేశారు అనమాట. లైఫ్తో ఆడుకుంటారు, నాకు అసలు ఏం అర్థం అవుతలేదు. తిట్టుకున్నా పర్లేదు నాకు, ఎందుకంటే నా లైఫ్ మొత్తం ఖరాబ్ చేసి వీళ్ళు. వీడియో పెట్టకు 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 అని ఎన్ని మొత్తుకున్నా, ఏడ్చినా, అన్నీ చేసినా, అయినా పెట్టేసి వీళ్ళు. లేదు అసలు అన్న కూడా అన్నకి చెప్తే మా అన్న వింటలేడు, అసలు ఏం అర్థం అవుతలేదు. అందుకే అన్నీ తెచ్చుకున్నా, ఏమనుకోకండి, ఇది నా లాస్ట్ వీడియో. ఈరోజు ఫుల్ తాగి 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 చచ్చిపోదాం అనుకుంటున్నా. ఇక నాకు అస్సలు నా వల్ల అవుతలేదు.
అరే నువ్వు ఎందుకు చేస్తావురా, మనం చంపుదాం రా, అర్థమైందా?
ఏంటన్నా మీరు
సో గైస్ ఇది కంటెంట్ అనమాట. సో ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే హర్ష, బబ్బు, కట్టప్ప వీళ్ళు ముగ్గురు కలిసి వీని వీడియో పెట్టి వీనికి కొట్టించినట్టు చేసి అలా నవ్వుకుంటున్నారు అనమాట.
అది
సాంప్రదాయిని సుప్పిని శుద్ధపూ.
నాకు ఫుల్ టార్చర్ చేసిరు. ఆ కుక్కలు మందు తాగుతారు, మీకు తెలియదు. ఇవాళ ఆ విశ్వరూపాలు మీ ముందట నేను బయట పెడతా. నేను నిజంగా అంటున్నా కదా, వాళ్ళు ఏక్ నంబర్ దొంగలు.
నేను ఇరికిస్తాను, నువ్వు ఏమైనా వచ్చిన తర్వాత చూసుకోవాలి.
నేను బాత్రూంలో ఉంటా, రానియకు.
బాత్రూంలో?
నేను బాత్రూంలో ఉంటా.
సరే సరే.
రత్నాల చెమ్మ చెక్క, రత్నాల చెమ్మ చెక్క, ఓ చెల్లి మురిపెముగా.
నేను ఏమంటున్నా, వాళ్ళ ముగ్గురికి ఫోన్ చేసి వీళ్ళు పిలిపించి ఇగో వచ్చి మందు కూర్చొని ఎట్లయినా చెప్పు, తాగుతున్నా తాగేద్దాం అది ఇది అని చెప్పి చెప్పు. ఏ లేదు ఇట్లనే చిన్న దావత్ ఇస్తున్నా బాధతో అని చెప్పి చెప్పకు. బాధతో చెప్పినా వాళ్ళు తాగుతారు. మీ గురించి కూడా తెచ్చిన లాస్ట్ ఒకసారి తాగేద్దాం అది ఇది అని చెప్పు, సరేనా? ఫోన్ చేయాలి.
సో గైస్, ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఫోన్ చేస్తున్నాం అనమాట.
హలో
హలో, ఎక్కడున్నారు? సరే కానీ సీదా మా ఇంటికాడికి వచ్చేసాను. చాయ్ చాయ్ తాగుతూ తాగదు కానీ. ఏ కాదు, పార్టీ ఇస్తున్నాం రండి. చాలా రోజులుగా మా ఇంట్లో అందరు బయటికి వెళ్ళారు, ఎవ్వరు లేరు. తెచ్చి నేను అన్నీ వచ్చేసిన, మీరు వచ్చి తినుడు ఒకటే, తాగుడు ఒకటే ఉందా?
తాగు.
మన
అప్పటి చూస్తున్నా, చల్లగా ఉంది వెదర్, ఓవర్ ఫోన్
వర్షం.
అరకోడి తెమ్మంటావా ఆవురావు.
హలో, అరే మనల్ని అందరినీ తీసుకొని రా, కట్టపని ఇంకా బాబు గారిని తీసుకొని రా.
అరే కట్టపోస్తే మన తాగనిస్తాడు, మొత్తం ఆయన తాగుతాడు.
ఏం కదా పట్టుకురావాను పోనీ, లాస్ట్ ఒకటే పార్టీ, మొత్తం స్టఫ్ గిఫ్ మంచిగా చేసి పెట్టినదా.
వాళ్ళ అన్నకు చెప్తారా, నేను నీకు తెలియదు.
అరే ఆయన కట్టప్ప కోసం మోసి తీసుకొచ్చిన, వచ్చేసేయండి.
రైట్.
సరే, జల్దీ రండి.
సో గైస్ వాళ్ళైతే వస్తారు. ఇగో నేను ఏమంటున్నా, నేను బాత్రూమ్ లోపలనే ఉంటా, వాళ్ళు వచ్చిరనుకో లోపల రానియవు, సరేనా? కానీ నీకు రివెంజ్ తీసుకోవాలి కదా, రివెంజ్ నేను తీపిస్తాను.
ఏదో ఒకటి చేయాలి కదా.
A few moments later.
Sound
తాగుదాం, తాగి ఊగుదాం, తాగుదాం.
Welcome to local pub available.
ఇప్పుడే పోసుకున్నా.
అందరు కూర్చొని
పోసుకో, ఇగో నీకోసమే.
అరే చల్లి, ఇది ఒకటి తాగుతారా భయ్? బీరు తాగుతానా?
రత్నాల చెమ్మ చెక్క.
ఇది కాదు భయ్, తాగు. ఇది నీకోసమే ఇది.
కచ్చనా?
కచ్చనే తాగుతావు కదా నువ్వు.
నువ్వు తాగవా?
నేనేడా తాగుతా.
అరే ఈ స్టఫ్ అది తాగేటోళ్ళకి రా, అది తాగేటోళ్ళకి.
తింటా తింటా. కమాన్, స్టార్టా?
స్టార్ట్.
బాయ్ అలవాటా?
ఏంద్రా మనము.
గ్లాస్ ఇవే.
గ్లాసు ఏది?
తీసుకోరా, ఇచ్చేసేయ్ నీకు ఒక గ్లాస్.
మందు తీసుకో ఫస్ట్.
ఇది నీకే.
అరే నువ్వు ఫోన్ కింద పెట్టరా భయ్, నువ్వు స్నాపులు గిప్పులు పెట్టొద్దురా భయ్, అనవసరంగా ఆయన దాకా పోతుంది.
నాకు తెలియదు, ముందే చెప్తున్నా.
తెలియదా?
మాది అన్న చెప్పు, నేను అప్పుడే చెప్పినా వద్దని.
అరే వద్దురా, అరే బాబు ఇడు, అరే నువ్వు కావాలని ఇరికిస్తున్నావు. షాప్
వద్దు, వన్ ఫోన్ ఉంచుకో, వన్ ఫోన్ ఉంచు. అరే నీ ఫోన్
కానీ ఏంది సార్ మెల్ల బీర్ తీసుకొని పెట్టుకున్నావు.
అరే.
ఎవరు తాగుతారు భయ్?
కచ్చా ప్యాకెటే కదా నువ్వు. ఇక్కడ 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 ఒకసారి ఇక్కడ ఇదేంది? Officers choice. Officers అంటే నువ్వు ఒక ఆఫీసర్ అని అర్థం.
నువ్వు ఒక ఎంప్లాయ్,
నువ్వు ఒక పెద్ద ఎంప్లాయీలకి హెడ్ ఆఫీసర్స్
పెద్ద ఎంప్లాయ్
మేనేజర్
మేనేజర్, నువ్వు ఆఫీసర్స్ చాయిస్. అది
బిడ్డ.
నువ్వు ఇదంతా ఏంది ఇదంతా?
ఈయన మందు తాగుతున్నానా?
అరే మా ఇంట్లో అందరు వెళ్ళిపోయారు, చూసినా ఖాళీ ఉంది, ఎవ్వరు లేరు అని చెప్పి తీసుకొచ్చిన.
అరే సల్ల పూట అరే హర్ష సల్ల పూట దావత్ ఇచ్చిండు కదా, మస్తు ఉంది.
కొత్త స్టైల్ ఇట్లా చూసినా అట్లా.
బాయ్
మరి ఏమనుకుంటున్నారా?
జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
కానీ కానీ అరే ఇక్కడ ఈరా భయ్, ఉన్నదే ఇంత ప్లేటు చికెన్ మొత్తం తినేస్తాం.
తాగువా
నువ్వు తింటా? నువ్వు తినవు కదా.
ఇగో మీరు మెల్లగా తాగేసి వెళ్ళిపోతే అయిపోతుంది.
అరే స్టఫ్ ఉంది కదా, బజ్జి చాలు.
చెప్పు బాగా, ఎందుకు అట్లా ఒక్కరిని కూర్చొని ఇట్లా పీపాయంలో పీపాయంలో తాగుడేంది?
అయినా కానీ ఇట్లా దావత్ ఎందుకు ఇస్తుంది అది చెప్తలేడు.
ఏ మా పిల్లోడు లేచింది వా,
పిల్లలు అంటేనే వదిలేస్తారు అనిల్.
మీ వల్లనే.
మా బాయ్స్ లైఫ్ ఏం తెలుసా? చిల్లు చిల్లు.
తాగుతాడా?
ఏ బయట వాన పడుతుంది, ఇంట్లో పోలే అని చెప్పి పిలిచిన.
ఎప్పుడు లేదు మరి ఆల్రెడీ రౌండ్ వేసి మధ్యలో పిలుచుకున్నాము.
మధ్యలో వేసి మధ్యలో పిలుస్తుండు. అరే ఇట్లా
ఏ మధ్యలోని
రైటా
ఉండకురా భయ్,
కాదు, రైట్
బాయ్, రైటా రైటా
బాయ్ రైటా?
చేస్
చెస్
నువ్వు.
మిర్చి బాగాలే అసలు.
ఈ వెదర్కి ఇట్లా బీర్ తాగితే హాయ్.
అందుకే పిలిచిన మిమ్మల్ని.
కడప
అరే నువ్వు స్నాప్ పెట్టకరా నాయనా,
కచ్చగొట్టిండు.
పీపుల్ ఇగో.
Snap delete,
నీ కాలు మొక్తా.
ఏ నమ్మకు వీడు,
snap delete.
లేదు ఫోన్ ఆఫ్ ఉంది.
అసలు నమ్మకు. ఫోన్ తీసేడు
అప్పటి నుంచి వచ్చినప్పటి నుంచి నేను ఫోనే చూస్తున్నాను.
అదే అన్నకి చెప్తావా ఏంది నువ్వు?
చెప్తానా
చెప్పకరా నాయన, మళ్ళీ అందరు దొరుకుతున్నా అది అసలు.
ఆడు కూడా తాగిండని చెప్పేస్తా నేను, అన్న వస్తే. మరి ఏం చేయాలి? నువ్వు ఇరికిస్తే నేను ఇరికేద్దా? ఆయన ఇరికేళ్ళే అంటే చెప్తావా?
నేను ఎక్కడ తాగినా అంటే నేను తాగినా
నువ్వు చెప్తావా?
అరే నువ్వు మీరు ఎందుకు
అంటే నేను తాగుతానా?
చెప్తాడు వీడు.
కొట్లాడుతురువా?
అరే
మరి చూడు. అరే నువ్వు తాగుతావా ఎక్కువ?
స్టఫ్ మొత్తం
ఎట్లా తాను పీకను,
అది తినరా భయ్, నువ్వు
అది
కొంచెం అదే తింటా.
తిను.
తాగేటోళ్ళకు అది.
తింటావా? నువ్వు తినవు కదా.
మనోడు ఓన్లీ వెజ్.
ఇంకేంది విశేషాలు మన కథ? తర్వాత టైం అని పోదాం.
అయినా కానీ
ఎందుకు
చల్ల పూట మంచిగా దావతిస్తున్నారు భయ్, ఒప్పుకో.
నువ్వు ఎట్లాగే చేయవా?
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
అరే అయినా మీరు ఒక తప్పని చేసిరువా మీరు? అది ఎందుకు పెట్టిరువా వీడియో?
అరే ఇవన్నీ అనిల్ వదిలేసే.
అరే చికెన్ తీసుకో దా
ఇగో ఇవన్నీ ఏ చికెన్ ఇవ్వకానికి తినేస్తున్నాడు మొత్తం.
ఏ దా కూర్చో తిందా.
అరే చెప్పినా నీకు నేను ఒక్కడిని వస్తా అని
అది కొంచెమే ఉంది, నువ్వే పట్టుకొచ్చినావు వద్దంటే గిట.
చెప్పినా, మొత్తం తాగుతాడని చెప్పలే నీకు నేను.
ఎవడు మరి చెయ్యి చూపిస్తున్నావు
నేను అన్నానా?
ఇప్పుడు ఎందుకు
నాకు?
చెయ్యి చూపిస్తా.
కొట్లాడుతురువా మీరు? తాగి గమ్మున తాగేసి వెళ్ళిపోయి కదా అయిపోతుంది. అరే అన్నకి చెప్పాలి. అరే
వెళ్ళిపోమంటాడేం వీడు.
అరే
हम सर फिरे बिगड़े हुए नवाब है।
చెప్తానే ఉన్నా, అరే నేను తాగుతలేను రా భయ్. ఇగో ఇది. నేను తాగుతాను.
చెప్పినా చెప్పేస్తాడు వీడు. ఆ ఫోన్ తీసుకోవాలి. ఏ, ఆ ఫోన్ తీసుకోరా.
మాట మాట మాట.
ఫోన్ తీసుకోవాలి.
ఫోన్ ఈడ పెట్టి, ఫోన్ ఈడ పెట్టి. వద్దు, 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 ఫోన్ ఈడ పెట్టి.
నువ్వు నన్ను
రైట్ రైట్ రైట్.
అరే ముందే చెప్పకుండా చేయకుండా
నీకు ముందే
ఏ బబ్బుందేమన్నాడు?
రావుతా అన్న.
వద్దని చెప్పినా.
అట్లా కాదురా భయ్.
అరే తాగేటప్పుడు ఎందుకు రా నువ్వు తాగు కదా.
రైట్.
తాగేటప్పుడు నువ్వు ఎందుకు?
కానీ కానీ
తాగటం తాగనీయవు, నువ్వు తాగవు.
ఒక పీస్, చిన్న పీస్.
ఈరా.
ఈ రాబాయ్ కొంచెం.
మొత్తం కూడా పెట్టిండు.
చూడు.
ఉంచుతాడా సప్పాడు?
ఫోన్ వస్తున్నాను ఒకటి, ఏం చేద్దాం? 12 నంబర్ ఫ్లైట్.
ఇక వీడి ఫోన్ అక్కడ పక్కకు పెట్టు. వీడు వీడు ఎప్పుడు ఏం కథలు పడే తెలియదు ఇది.
నీ ఫోన్ ఏది?
ప్రశాంతంగా దాని ఒకటి దాని.
ఏమున్నా?
కానీ అప్పుడే కొట్టేసిన.
నాకు ఇంకా రెండు బీర్లు ఉన్నాయి. ఆగి టెక్నిక్ ఉంటుంది దానికి.
పోసుకో. నువ్వు అట్లా స్పీడ్ స్పీడ్ తాగితే అయిపోతుంది, మళ్ళీ వర్షం పడే లోపు అది అయిపోతుంది.
ఇంకా తెచ్చుకుందాం. చెప్పావా?
తెప్పినా అయిపోయింది.
ఆ?
పైసలు లేవు.
నేను తెప్పిస్తా. ఏం తాగుతావు?
ఏం లేదు, ఇగో ఇవి బిల్లు.
ఇంద్రాబాయ్ ఒక బీర్ దగ్గర.
నేను తెప్పియాలా? నేను తెప్పియాలా?
వద్దురా.
అన్న నా ఫోన్ ఇయ్యనా? ఫోన్ చేసుకుంటా.
అరే ఫోన్ కూడా బంద్.
చూడు అరే.
అరే వాడు ఫోన్ ముట్టని
ఇట్లుంటది. ఇట్లుంటది ఇంకో బురుగు రావద్దు ఇట్లా.
ఏంది బా అట్లా?
ఏ, వాడు వీడియో తీస్తుండు.
వీడియో తీయ, ఫోన్ వస్తుంది.
చూడు చూడు, కాదు మూమెంట్ చూడు ఇది. ఇట్లా ఇట్లా.
అదే ఇదేంది?
అంతే టెక్నిక్ అది.
ఆ.
చూసిన బురుగు వస్తుందా?
మెల్లగా.
ఇట్లా ఉంటుంది. ఏ నేర్చుకోరు బాయ్. ఇంకేం రోజులు ఈడ తాగుతారు?
అరే కాలు పైకి అనుకో అసలు ఏ పైకి అనుకో. వాటర్ ఉన్నాయి లోపల మొత్తం, అందుకే.
ఏం చేస్తున్నా?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నా? మందు మందు తాగుతున్నా? ఇప్పుడు ఎందుకు ఏమ్రా, నేను లేను అనుకోని మందు తాగుతా?
నేను టాయిలెట్ వచ్చినా. అరే నేను టాయిలెట్ వచ్చినా.
నేను చికెన్ తింటున్నా, చికెన్ తింటున్నా. నాకు తెలియదు అన్న. అమ్మ తాగలే, అమ్మ పేరు తాగలే. చికెన్ తింటున్నా.
ఇదేకు ఇదేకు, ఆ వీడియో తీరా, ఆ వీడియో తీ, ఆ వీడియో తీ, ఆ బాబు ఆ వీడియో తీరా, ఆ కెమెరా తీ, అది రైట్ గాయస్ చూసిర్రు కదా, ఇగో ఈ దొంగలు. లేదురా, నువ్వు మంది ఎందుకు తాగుతున్నావు?
నేను తాగలే.
ఏడున్నాను ఏడున్నాను ఇక్కడ రా.
అన్నా, నేను ఒక్క గ్లాస్ కూడా తాగలే.
చంపేస్తా, ఉరికిరండి.
అన్న, ఒక్క గ్లాస్ కూడా తాగలే అన్న నేను. అన్నా, అన్నా, కొత్త గ్లాస్ అన్న, అన్నా కొత్త గ్లాస్.
ఎవరామె? కొత్త లేదురా, మీరు ఏడున్నా అన్నారు నాకు.
ఒక్కటే ఒక్క సిప్పు తాగలే.
ఆ? మీకు ఏడున్నా అన్నారు.
నాకు హర్షం
మందు తాగుతారు లోపల నడు.
అన్నా అన్నా
లోపల లోపల తీసుకురా, లోపల తీసుకురా.
అరే చెప్పనా
ఫోన్ పట్టుకో, ఫోన్ ఆడబెట్టి, ఫోన్ ఆడబెట్టి.
అన్నా నేను ఒక్క సిప్పు కూడా తాగలే అన్నా.
అరే తాగలేమన్నా మేము. అరే వాడే పెట్టుకున్నా, మేము తాగలే.
ముఖం మీద ఉంచుతున్నావు నాకు?
ఎవడు ఉంచిండన్నా?
ఇదేంది ముఖం మీద ఉంచుతున్నావు?
చీ చీ చీరెను నీ చీ చీ చీ.
కచ్చ కొట్టేసినా కట్టపా.
లోపల లోపల రా.
అనిల్
అనిల్ కాదు ఇక్కడ రా, తాగుపోతున్నారు. నడు రేంద్ర, ఏం తాగుతుర్రా? ఫోన్ తీసుకురా, ఫోన్ తీసుకురా.
అన్నా అన్నా అన్నా
మందు.
అన్నా నేను ఇంకా స్టార్ట్ కూడా చేయలే అన్నా. నేను చేయలే, స్టార్ట్ చేయలే, నేను చేయలే.
పెగ్గు తీసుకురా.
ఆ తీసుకో.
వీళ్ళు
ఆ సగం ఒక బీర్లో నేను అనిల్ కొంచెం కొంచెం.
తాగినా లేదా?
అన్న నేను అడిగినా అన్న, నేను చూసుకొని నేర్చుకున్నా అన్నాడు అన్న ఆయన.
నేను తాగలే.
వీళ్ళు పెద్ద నాకన్నారు, వీళ్ళు తాగబోతున్నారు.
నేను చూసుకొని నేర్చుకున్నా అన్నాడు.
వీళ్ళు తాగిండా లేదా?
తాగిండు కొంచెం.
నేను చదువుతానా అన్న? నేను చదువుతానా?
అరే తాగిండా లేదా?
స్టార్టింగ్ చూద్దాం వీడియో స్టార్ట్ అన్న చూసుకోమని నన్ను వచ్చిన కాడికి.
తాగిండు తాగిండు తాగిండు.
నాకు తెలియదు అన్న, నేను తాగలేనా? అన్న నేను ఎందుకు తాగుతానా?
మందు ఎట్లా తాగుతారా?
నేను తాగలేనా? నాకు అట్లా అలా చిన్నగా లేవు.
నేను ముట్టలేనా?
అది కోటర్ తెచ్చినా అది చీప్ చీప్ కోటర్.
అరే నేను ముట్టలేనా?
ఆ కోటర్ ఎట్లా తాగుతారా?
అరే నేను
కుక్క వారను
बबली तेरो मोबाइल वाह भे तेरी इस्माइल, बबली तेरो मोबाइल।
ముట్టలేనా?
ఏముంటారు? ఎవరైనా ఉరికిరనుకో చంపేస్తాను. ఎట్లా తాగుతారా?
అన్న నేను తాగలే అన్నా. నేను వాళ్ళు ఎప్పుడు వచ్చిన అంతే నేను. అన్న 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 ప్లీజ్ అన్న, దండం అన్న అన్న. అరే వద్దనా అన్న, వద్దనా
ఇది కదా
అన్నా
అన్న అన్న ప్లీజ్ అన్న, నీ దండం.
మందు ఎట్లా తాగుతారా?
ఎవరు? నేను తాగలే అన్న,
అది అది చిల్లర మందు. అది అది ఎట్లా తాగుతారు?
నేను తాగలే. అట్లే చూడు, నేను తాగలేనన్న.
అది మందు
అన్న నేను తాగలేనన్నా.
చెప్పురా.
తాగిండా కచ్చ కొట్టేసిన.
అరే నేను తాగలే, అట్లే ఉందా చూడు, నేను తాగను. నేను
ఇగో ఇంత కొట్టలు పోసుకుని ఇంత నీళ్ళు పోసుకుని.
అరే నువ్వు కూడా తాగినావు కదరా.
తాగి తాగి ఆగండి ఒక్క నిమిషం అన్న, ఆగు అన్నా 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 అన్నా
మీరు తాగేసి మీరు తాగిండు.
ఏమ్రా నీ మొత్తం ఏంది అమాయకుల్లాగా చేస్తున్నావు రా నీకు?
నేనేం తాగలే, నేనేం తాగలే, నేనేడా తాగినా?
ఆగు, ఇది పట్టుకో, ఇది పట్టుకోరా. తాగిండా లేదా? తాగిండా లేదా?
తాగినా? ఎడ తాగినా అన్న? నేను ఎడ తాగినా?
అన్నా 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 కొంచెం తాగుతానా అన్నా, కొంచెం తాగుతానా
తాగనా, నేను తాగుతానా?
పోనిద్దునా, జోరు మీదత్తుండు కారు మీదత్తుండు తోలెద్దునా పోని మోకుందునా.
నేను ఎందుకు తాగుతాను? నాకు అట్లాంటి అలవాటు లేవు. తాగినా? తాగినా? తాగలే, నేను తాగలే, నేను తాగలే, నేను తాగలే.
మందు ఎందుకు తాగుతారు మీరు?
ఎవరు?
మందు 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 ఎందుకు తాగుతారు?
నేను తాగలే అట్లే. ఓ తాగుతున్నా. అరే తాగలేమన్నా, తాగలేమన్నా.
తాగ తాగ
అన్నా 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 నేను తాగలే అన్నా, నేను తాగలే అన్నా.
అచ్చ తాగిండు చూసిరా.
నేను పిచ్చోనా?
అన్నా
మందు తెప్పించిందే నేను, మందు తెప్పించిందే నేను.
అన్నా అనిల్ కూడా తాగిండు అన్నా. అన్నా అనిల్
ఓవర్ ఆ అనిల్ గాడు ఏం కావాలి? హ్యాపీ ఫీజు, హ్యాపీ ఫీజు వానికి నేనే తెప్పించిన, నేనే గ్లాసులో వేయించిన వానికి. మీరు మందు ఎట్లా తాగుతారు?
హ్యాపీ పిజ్జా, హ్యాపీ పిజ్జా తాగుతానా? అరే హ్యాపీ పిజ్జా తాగొచ్చు.
హ్యాపీ ఫీజు
అన్న వద్దంటే కూడా ఆయన అన్న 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 చెప్పకుండా చేసిన అన్న అవి తాగేద్దాం
ఏమన్నారు? నేను అన్ని వింటున్నా. స్నాపులు ఏంది?
వాడన్నా, వాడు వాడన్నాడు, వాడు
అన్న, నీకు మధ్యలో అన్న, ప్రామిస్ అన్న, నీకు మధ్యలో వీడియో చూపిస్తామని వీడియో తీసినా నా చిన్న
రే, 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 రే,
అన్న, అన్న, ఇగో చూడన్న, అన్న, ఇగో చిన్నగా తీసినా అన్న వీడియో ఇగో.
ఎవరు తాగుతారు?
ఓరు ఓరు ఓరు.
అరే నేను ముట్టలేనా? అట్లే ఉంది.
ఇగో, ఇగో, అన్న తాగుతుంటే ట్రై చేసినా అన్న తీయనికి ఇగో.
ఇగో వీడియో ఇగో.
అది
అన్నా, నీకు కన్ను కొట్టి తీయమని చెప్పిందే నేను.
అన్న, అన్న, లేదన్న, నేను తాగు నీకు చూపిస్తామని ట్రై చేసినా.
తాగిండు.
తాగలే అన్న, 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 ఏ, అన్న, వీడియో చూసుకో అన్న, వీడియో ఉంటుంది అన్న.
నాకు ఓరో నాకు ఇమ్రాన్ గారు పాడుకోవాడు అని.
ఇగో, కట్టప్ప, కట్టప్ప,
కట్టప్ప.
కట్టప్ప, ఎవరన్నారు? ఏ, ఆయన, ఎవరన్నారు?
అట్లా
వాళ్ళిద్దరు కలిసి నా మీద చేస్తున్నా నేను అన్న, నేను ఎందుకంటానా?
లేదు.
వాడు
ఎవరన్నారు? ఎవరన్నారు?
అరే అన్న, అందరు కలిసి నా మీద చేస్తున్నారు.
అన్న బబ్బు గారు తాగేటప్పుడు బబ్బు గారు వద్దంటే కట్టపై నా విధు బబ్బు గారిని తాగుదాం అన్నట్టు.
బబ్బు గారు అని అన్నది. ఏంది? ఏంది? నాకు ఎవరు?
మందు పోసిరారా? నీకు తాగమన్నా?
వీడియో పెట్టినావు కదా, వీడియో ఓపెన్ చేయి.
వీడియో ఓపెన్
బబ్బు అని తాగు అన్నది ఎవరు అని చంపేసి అన్న. నేను అన్ని బట్టలు ఇప్పి కూర్చుంటా.
అన్న,
బబ్బు ఒక పెగ్గు తాగు అన్నది ఎవరు?
నన్ను ఫోర్స్ చేసి తాగను.
అన్న, వీడు చూడమని చెప్తున్నా వీడు.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
వద్దానా? నేనేం తాగలేనన్నా.
ఉర్రద్దు, మెల్లగా మాట్లాడు, ఉర్రద్దు. లేదురా, మీరు మందు తాక్కుంటా మీరు లావార్సి కాదారా? మందు నాకు ఎన్ని మాటలు అన్నారా మీరు?
ఎవరన్నా మందు తాగా? ఎవరు? నేను ఏమన్నా వీడన్నా నీకు అన్నది?
మీరు తాగి
తాగలే అన్న, నన్ను తాగని అన్నాడా? నన్ను తాగలేదన్నా. అన్న, నీ మాట ఇజ్జత్ పోనిస్తానా?
అన్న, అన్న, బీర్ గుడ్ ఫర్ హెల్త్ అన్న. అన్న, అన్న, ప్లీజ్ అన్న, అన్న.
బీర్ గుడ్ ఫర్
అన్న, అన్న.
చెమ్మ చెక్క రత్నాల చెమ్మ చెక్క ఓ చెల్లి మురిపెముగా.
వీని బీపీ 180 160 ఉంటుంది.
అన్న, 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 అన్న.
మళ్ళీ
బీర్ తాక్కుంటా
అన్న, బీర్ కొంచెం హెల్తీ అన్న, ఒక బీర్ అన్న.
చక్కగా అవుతారు.
అన్న, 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 ప్లీజ్ అన్న, అన్న, అన్న.
అరే, ఇక్కడ రా, ఇక్కడ రా.
అన్న, అన్న, నేను అన్నాడన్నా, సాలే హీరో అన్నాడన్నా మరి. అన్న, ఏమన్నా అన్న?
తాగినోడు చచ్చిపోతాడు మరి.
చచ్చిపోతాడు.
ఆ? ఆయన పెళ్లి కాదు జిందగీ.
అని కాలు మొక్కుతానా? అన్న, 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 కాలు మొక్కుతానా? అన్న, ప్లీజ్ అన్న.
ఎందుకు తాగిర్రు? నాకు ఫస్ట్ నువ్వు అది చేసినావు అనుకో, నేను మస్తు నవ్వుతా.
వద్దు.
అన్న, అన్న, అన్న,
వచ్చాను నేను వదిలేసి పోను, మంత్రాల్ని తంత్రాల్ని వట్టి కలుపుతాను.
అరే నేను తాగలేదు అన్న.
యాక్టింగ్ చేస్తున్నా.
మరి ఏమన్నా అన్న, నేను పాడుకున్నాడు మరి, నేను పాడుకున్నాడు ఏమన్నా?
బంజారా
ఏ అన్నడా? అంటారా అంటారా నిన్ను కొట్టి.
నేను అడుగు అన్నాడా లేదా? అరే తురే అన్నాడు మరి నిన్ను ఏమన్నావా?
కావాలంటే చూసి నాకు 10 కొట్టు. వాడు కొట్టగలడా?
అరే, అన్నాడు, అన్నాడా లేదా? అన్నాడు, అన్నాడు, అన్నాడన్నా, అన్నాడన్నా. నేను ఎందుకు అబద్ధం ఆడతా? అన్నాడన్నా.
సాంప్రదాయిని సుప్పిని.
ఇప్పుడు ఈ గిటార్ పట్టుకో, అది కింద వదులు. గిటార్ పట్టుకో అన్నా నేను.
పాట పాడు.
ఇది పట్టుకో, పాట పాడు, పాట పాడు.
ఓ బేబే, ఓ బేబే.
పాట నువ్వు పాట పాడు.
ఒక్క నిమిషం, నేను గిటార్ వాయిస్తా కానీ టైట్ అయి లూజ్ అయిందా అన్న? అన్న ప్లీజ్ అన్న, ఒక్క నిమిషం.
అంతే అంతే. అరే.
రైట్. ఓ బేబే, ఆ పాట పాడు. ఇక్కడ రా.
ఆయన ఏం చేస్తాడు మరి?
ఆ కూర్చొని ఎంజాయ్ చేస్తాడు అన్న.
ఆడు,
ఆ డాన్స్ చేస్తాడు, గిటార్ వాయిస్తా, వాడు వాడతాడు.
ఆడు ఆడు. రైట్. పాడరా, పాట పాడు, వీడికి రా. ఓ బేబే, ఆ పాట.
ఓ బేబే, ఓ బేబే, నా, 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 ఓ బేబే.
ఇది సినిమా బ్యాండ్ రా, వాడు ఇంగ్లీష్ పాట పాడుతున్నాడు.
అన్న నాకు ఇది
ఇంగ్లీష్ పాట, ఇంగ్లీష్ పాట డోర్ దగ్గర ఇంగ్లీష్ పాట పాడు.
I'm in love with the shit.
ఏ, పాడుతుంది.
పాడు.
దాని పాటలు పాడంటే ఎట్లా పాడతారా?
ఏ, బేబీ బేబీ పాడరా, బేబీ బేబీ.
ఓ బేబే.
Oh baby, oh baby,
oh baby, oh baby. ఇంకా రాదా, నాకు ఆడికి వస్తుంది.
బేబే అంటావా నాకు? ఏదైనా పాట పాడు జల్దీ, పాట పాడు, పాట పాడు జల్దీ, పాట పాడు. నవ్వుతున్నావు, పాట పాడు, పాట జల్దీ.
పాడమంటే పాడేది పాట కాదు, ఏయ్, ఆడమంటే ఆడేది ఆట కాదు. ఏయ్, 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 ఏయ్. ఆడమంటే ఆడేది ఆట కాదు, పాడమంటే పాడేది పాట కాదు. ఏ పాట కాదు, ఏ ఆట కాదు, ఏ ఆట కాదు, ఏ పాట కాదు. దు, దు, దు.
పాట పాడమన్నా ఆట ఎందుకు ఆడినావు అది చెప్పు, ఆట ఎందుకు ఆడినావు?
ఓకే.
పాటల జోష్కు ఆట ఒకటి వచ్చింది.
బీట్ రావాలా?
మాయాదారి.
ఆ, ఏయ్.
ఏ మాయాదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం పోదామే మైసమ్మ. ఏ గబరబెట్టి.
లిరిక్స్ మిస్ లిరిక్స్. అన్న జోజో వస్తే అన్న నువ్వేరా అన్న, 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 నువ్వేరా అన్న, అన్న, నువ్వేరా అన్న, అయితలే అన్న, వేస్ట్ ఉంది.
నువ్వు ఉంటే మన
అలా ఒక్కరి మీద చేసుడు కాదు, అందరి మీద చేయాలి.
అందరి మీద.
చిన్నదో పాడండి sir, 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 డాన్స్ చేస్తా. నేను డాన్స్ చేయాలా పాట పాడాలి చెప్పు.
నేను
డాన్స్ చేయాలా పాట పాడాలి చెప్పు. నేను డాన్స్ చేయాలి. సప్ప అయింది, ఏం చేయాలి చెప్పు.
It's my life.
నేను చేస్తాను డాన్స్ అంటున్నా.
ఇప్పుడు నీకు బెల్ట్ ఇస్తున్నావు, నువ్వు ఓన్ కొడతావు కొట్టు, నువ్వు కొట్టలే అనుకో, ఇగోరా ఇగో రైట్ తీసుకో.
నేను ఎవరిని కొట్టలేను అన్న. ఇచ్చే అన్న కావాలంటే ఇచ్చే, నేను కొట్టలేను. బాబు మనం ఒకటే ముగ్గురం ఎంత కానీ అర్థం.
ఫోన్ ఫోన్ ఏం నువ్వు తీసుకోరా, జల్దీ తీసుకో.
కొట్టలేమా అన్న, నాకు కొట్టలేమన్నా, కొట్టాం కానీ నాకు కూడా కొట్టామండి అన్నా. కొడతావా?
నాకు నెక్స్ట్ ఇస్తే నేను కొట్టా, నేను కొట్టా మళ్ళీ నెక్స్ట్ నాకే వస్తుంది, నీ ఇష్టం.
నిజం చెప్పు.
లేదు నువ్వు కొట్టాలా, నువ్వు కొట్టాలే అనుకో నేను కొడతా.
నేనేం చేయలేను ఇప్పుడు, అర్థమైంది
మాట మీద
అర్థమైంది.
ఇప్పుడు నేను ముగ్గురిని కొడతా.
అన్నా
అన్న మస్తు కొట్టినా ప్లీజ్ అన్న, తప్పైందన్న. మళ్ళా నీకు చెప్పకుండా ఏడికి రామన్నా.
అన్నా ఇంకో అన్నా
అన్నా మంచి అన్నా.
గాయస్ నాకు తాగమంటారు, నేను మానేసి 6 నెలలు అవుతుంది. నేను ఇప్పుడు దాకా ఒక మందు కాదు ఒక చుక్క కూడా తాగలే. నేను ఏమైనా తాగితే హ్యాపీ ఫీజ్ తాగుతా తప్ప ఏం లేదు. నేను అనిల్ గారు హ్యాపీ ఫీజ్ వీడు తాగిండా లేదా నాకు ఏంది చెప్పు.
నేను ఎందుకు తాగుతా నన్ను? ఎప్పుడైనా అలవాటు ఉందా అన్న నాకు?
తాగమని చెప్పిందే మనోడు.
ఏం అలవాటు రా, మూతలో ఎవరెవరు తాగిర్రా?
మూత చిన్నప్పుడు అది,
తాగినావా లేదా?
చిన్న ఉన్నప్పుడు తాగినామంటే ఇప్పుడు తాగను
ఇప్పుడు అన్న చిన్నప్పుడు అంటే తెలివి లేకుండా అన్న.
దొంగ ఎప్పుడు దొంగతనం చేసినా దొంగనే.
చిన్న
దొంగనే కరెక్ట్ అన్నా.
తాగిండా?
లేదు లేదు
తాగమని చెప్పిండు,
అన్న. నేను ఎవరికి ఏం చెప్పాను, నాకే దిక్కులేదు, నేను తాగుతాను చెప్తా, ఎవరు
తాగమని చెప్పిండు.
తాగిండంటే నేను కొట్టేటోడిని కదరా.
చెప్పలే. ఎవరన్నా అన్న నాకు తెలియదు అన్న.
తాగిండంటే లేదు, తాగిండంటే కొడుతుండే కదా.
ఎవరు అన్న? నేను చూడలేను.
తాగిండా లేదా వాడు?
నా తాగినికి నాకు తాగింది, నేను చూడలేనన్న.
వాడు తాగిండా లేదా?
వాడు తాగింది
తాగిండా లేదా?
అబద్ధం చెప్తుండు నీకు.
ఎవరు? నేను చూడలే అన్న, నేను చూడలే.
ఎందుకు చూడలే? నువ్వు ముంగట
ఆయన చూస్తూనే ఉండాను నేను అప్పటి నుంచి.
ఎవరు లేదన్న వాడు స్నాప్లో
ఆగో మళ్ళీ వాడు చెప్తుండగా.
మొన్న సరే స్నాప్ పెట్టిన అన్న, స్నాప్ పెట్టిన ఎట్లా తెలుసు?
తాగినాడు. అంటే నువ్వు తాగినావా? అంటే నువ్వు తాగినావా?
Dina.